కూటమి ప్రభుత్వం ఉద్యోగులను చిన్నచూపు చూస్తుందని Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatarama Reddy మండిపడ్డారు. ఎన్నికలకు ముందు హామీలతో ఉద్యోగులను నమ్మించి ఇప్పుడు వంచన చేస్తున్న ప్రభుత్వ తీరుకు నిరసనగా ఉద్యోగులు ఇప్పటికే ఆందోళన బాట పట్టారని చెప్పారు. ఇన్ సర్వీసు వైద్యులకు పీజీ అడ్మినిస్ట్రేషన్లో కోటాను కుదించడం, సచివాలయ ఉద్యోగులపై పనిభారం మోపడం వంటి దుశ్చర్యలకు నిరసనగా ఉద్యోగ సంఘాలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలుపుతున్నా ఈ ప్రభుత్వంలో చలనం కనిపించడం లేదన్నారు. ఉద్యోగుల్లో ఓపిక నశించిందని, ఇక ఉద్యమమే శరణ్యమని అన్నారు. 40-50 ఏళ్లుగా ఇలాంటి ఘోరమైన పరిస్థితి ఉద్యోగ సంఘాలకు ఎప్పుడూ ఎదురుకాలేదన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను చాలా వరకు వేగవంతంగా పరిష్కరించిందని గుర్తు చేశారు. ఒక సలహాదారు ఎప్పుడూ ఉద్యోగుల సంఘాలకు అందుబాటులో ఉండి సమస్యలను అప్పటి సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లి తక్షణమే పరిష్కారమయ్యేలా చూసేవారన్నారు. అన్ని ఉద్యోగ సంఘాలు 16 నెలలుగా ప్రభుత్వానికి వివిధ రూపాలతో తమ సమస్యలపై విజ్ఞాపనలు చేస్తున్నా ప్రభుత్వం మొద్దు నిద్ర నటిస్తుందని, ఈ సర్కార్ను నిద్ర లేపాలంటే ఉద్యోగులు రోడ్ల మీదకి రాక తప్పదని, కాబట్టి సమస్యలపై పోరాటానికి సిద్ధం కావాలని ఈ మేరకు కాకర్ల వెంకటరామరెడ్డి ఉద్యోగులకు పిలుపునిచ్చారు. అలాగే ఉద్యోగులు ఎవరికీ 1వ తేదీన జీతాలు పడలేదు, డిఏ ఇవ్వలేదు, మెరుగైన పీఆర్సీ ఇస్తామన్నారు. పీఆర్సీ కమిషన్ కూడా వేయలేదు. ఇంక ఎప్పుడు పీఆర్సీ ఇస్తారు? 2023 జూలై నుంచి పీఆర్సీ రావాలి. 2027లో కూడా పీఆర్సీ ఇచ్చే పరిస్థితి కనబడడం లేదు. 2029 ఎన్నికల వరకు దీన్ని లాగి ఏదో ఒకటి చెప్పి చేతులు దులుపుకునేందుకు సర్కారు ప్రయత్నిస్తుంది. ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ అన్నారు. వెంటనే అంటే ఎప్పుడు? గత ప్రభుత్వం తొలి కేబినెట్లోనే ఐఆర్ 27% ఇచ్చింది. డిఏకి దిక్కులేదు. ఐఆర్ ఎక్కడ? పెండింగ్ బకాయిలు 30,000 కోట్లు అని అందరూ అంటున్నారు. ఆ మొత్తం ఎంతో చెప్పాలని అడుగుతుంటే చెప్పడం లేదని అన్నారు.